అందరికి ఎలా ఉంది ధ్యానం చేస్తూ?
చాలా చెప్పండి మాస్టర్స్.
అందరికి ఎలా ఉంది ధ్యానం చేస్తుంటే?
బాగుంది మేడం.
బాగుందా? రీసెంట్లీ ఒక అబ్బాయి అది హాస్టల్ నుంచి వచ్చాడు. వస్తే ఆ అబ్బాయికి కొంచెం అక్కడ డిస్టర్బ్ అయ్యాడు అనమాట స్కూల్లో. 12 ఇయర్స్ అబ్బాయి హాస్టల్లో డిస్టర్బ్ అయ్యి ఇంకా నేను చదువుకోను, నేనేం చెయ్యను అని ఇంటికి వచ్చేసాడు. ఇక స్కూల్కి వెళ్ళను అన్నాడు. అంటే నేను మెడిటేషన్ చేపించాను. చేపించిన తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా చేశారు. చేసిన తర్వాత కొద్దిగా యాక్టివ్ అయినరు. తర్వాత ఇంకా చెయ్యట్లేదు మేడము అంటే నేనన్నా పిల్లో పిరమిడ్ వేసి పడుకోబెట్టండి, మీకు ఎంత అయితే అంత ఆయన అబ్బాయి దగ్గర కూర్చొని మెడిటేషన్ చేయండి అని చెప్పాను. అయితే ఒక 3 మంత్స్ అలా చేశారు. చేసిన తర్వాత అబ్బాయి మంచిగా అయిపోయాడు. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు. ఆమె ఆ అబ్బాయి కూడా కొంచెం డల్గా ఉండే ఇంకా యాక్టివ్ అయ్యాడు. ఆ పిల్లో పిరమిడ్ బాగా పనిచేస్తుంది మేడం మీకు. ఇక్కడే హైదరాబాద్లో కూకట్పల్లికి వెళ్ళాం.
ఓకే.
అయితే మెడిటేషన్ చేస్తుంది అమ్మాయి కూడా చేస్తుంది, కానీ ఆమె లోపల చాలా బాధ ఉంది. ఆమె పర్సనల్ గా నీతో మాట్లాడాలి మేడం అన్నది నాకు.
ఓకే.
సరే అంటే అప్పుడు అందట్లో మాట్లాడలేను, మా ఇంట్లో మెడిటేషన్ పెట్టుకుందామంటే మా ఇంట్లో రెంట్ ఇల్లు అనమాట, మా ఇంట్లో ఓనర్స్ ఒప్పుకోరు మేడం, ఎవరు వస్తే ఒప్పుకోరు, నేను ఇంట్లో మెడిటేషన్ చేసుకుందామంటే నాకు ఇట్లా మీకు మీతో పిలిపించి పెట్టుకుందామంటే కలవది, మీరే వచ్చి ఒకసారి ఒక 5 నిమిషాలు కూర్చొని వెళ్ళండి అన్నారు. సరేలని వెళ్ళాను ఆమె ఇంటికి. పోయి ఆమె బాధ, ఆమె భర్త చనిపోయారు పాపం, ఎప్పటి నుంచో ఆమె లోపల బాధ తట్టుకోలేకపోతుంది. అబ్బాయి ఉన్నాడు, చూసుకుంటున్నాడు, కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆమె మెడిటేషన్ చేయించాను, ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేయించి చేయిస్తుంటేనే ఆమెకు నన్ను మా సార్ని చూస్తుంటేనే ఆమె కళ్ళల్లో నుంచి కూసున్నంత సేపు వాటర్ పోయినాయి.
అదే అదే హీల్ అవుతుంది.
అంటే ఇప్పటి వరకు ఆమె లోపల బాధని ఎవరితో షేర్ చేసుకోలేదు.
ఓకే.
ఆ షేర్ చేసుకోక ఆమె లోపల ఒక ఉండిపోయింది అనమాట బాధ అనేది.
మొత్తం లోపల
ఉండిపోయి ఆమె ఏం చెప్పుకోలేకపోతుంది. ఎవరు చెప్పుకునే వాళ్ళు అంత ప్రేమ మనుషులాగా అనిపించలేదు ఆమెకి. ఇంకా నేను 10 నిమిషాలలోనే ఆమెకు రిలాక్సేషన్ వచ్చింది. ఆమె ఓకే అన్న తర్వాత లేచి మేడం అని గట్టిగా పట్టుకుంది నన్ను. పట్టుకుంటే ఏం కాదండి, మీకు రిలాక్స్ అయిపోతుంది, మీరు ధ్యానం పెంచుకోండి అని చెప్పాను. పెంచుకుంది. అసలు వేరే వాళ్ళతోటి ఒక్క మాట కూడా మాట్లాడది. ఈ రోజు ఆమెనే మాట్లాడుతుంది ఫోన్ చేసి, నాతోటి అన్ని విషయాలు చెప్తుంది. చాలా రిలాక్స్ అయింది. ఈరోజు క్లాస్ లో కూడా చెప్పిందంట. నేనన్నా మీరు క్లాస్ లో కూడా చెప్పండి, అక్కడ క్లాస్ అవుతుంది రోజు 3 నుంచి 4 వరకు, మెడిటేషన్ క్లాస్ లో చెప్పండి, మీ మాట అందరికీ తెలియాలి కదా, మరి మీరు ఇలాగే ఉండిపోతే ఎలాగా అని అంటే చేశాను. ఇంకా ఇప్పుడు ఈ రోజు ఏం చెప్పిందంటే, నేను బిజినెస్ చేయడానికి ఆలోచిస్తున్నా మేడం, ఇప్పటి వరకు నాలో నేను సఫర్ అయ్యాను, కానీ ఇప్పుడు బిజినెస్ కూడా పెట్టుకోవాలనుకుంటున్నా, చెయ్యాలంట. చెయ్యండి, మీకు ఏది అనిపిస్తే అది చెయ్యండి, ఏం లేదు అని చెప్పాను.
ఓకే.
అంటే చూడండి 1 వీక్ లోపలనే మార్పు వచ్చేసింది అమ్మాయికి.
వస్తది మేడం. మీ యొక్క ఎనర్జీస్ అలా ఉంటాయి. నేను అనుభవంలో చూసాను కాబట్టి అంత ప్రాక్టికల్ గా చెప్తున్నాను.
<laughs>
నేనేదో చెప్పాలని కాదు.
అంతే.
చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మాట్లాడుతున్న మీతో నిన్న నేను మాట్లాడేదే మాట్లాడి కానీ వస్తారని అడిగిన దగ్గర నుంచి ఇంకా ఎనర్జీస్ ఫీల్ అవుతూనే ఉన్నాను. నాదొక
ఇప్పుడు అది అది గైడెడ్ మెడిటేషన్ వీడియో ఏదైనా పెట్టుకొని మెడిటేషన్ చేయొచ్చా మేడం?
చెయ్యొచ్చు. మనము ఎప్పుడైతే గైడెడ్ మెడిటేషన్ చేస్తామో మనకు దానికే అలవాటు అయిపోతాం.
అదే అదే
దానికే అలవాటు అయిపోయి ఇంకా మనము ఇంకా ఎప్పుడైనా ఆ సౌండ్ పెట్టుకోవాలి. ఆ థాట్లెస్ స్టేజ్ కూడా రావాలి మనకి.
అవునవును అవును మేడం.
మ్యూజిక్ లేని స్థితి కూడా అలవాటు చేసుకోవాలి. అది కొన్ని రోజులు అలవాటు అయిపోయిన తర్వాత ఆ స్టేజ్ కూడా వస్తది మీకు. ఆ మ్యూజిక్ కూడా అవసరం లేదులే అనిపిస్తది.
చేస్తాను, ఏది లేకుండా కూడా చేస్తాను. కానీ ఎప్పుడన్నా ఏదైనా వీడియో అట్లా పెట్టుకొని చేయొచ్చా అని అడుగుతున్నాను మేడం.
చేయొచ్చు, చేయొచ్చు, ప్రాబ్లం లేదు.
రెస్పాన్స్ వస్తున్నది నాకు. అని మీరన్నట్టు దానికి మళ్ళా అటాచ్ అయిపోతానని మళ్ళీ ఒక్కొక్కసారి కూర్చున్నప్పుడు వితౌట్ అట్లా చేస్తాను అన్నమాట.
ఏం కాదు, ఏం కాదు, తప్పు లేదు. మనకి ఎంతవరకు ఎలా అనిపిస్తే అలా చేయొచ్చు, కానీ మన మనస్ఫూర్తిగా చేయాలి, ప్రేమతో.
అవును అవును మేడం. ప్రేమతో
ఏ పని చేసినా సరే ప్రేమతో చేయండి. ఒక బిడ్డ తల్లిని ఎంత ప్రేమ చేసి చేస్తుందో ఈ ధ్యానం కూడా అంత ప్రేమతో చేయాలి, పంచాలి. ఎప్పుడు ఏం మాట్లాడినా ఒకరితో ఫోన్ మాట్లాడుతున్నామంటే కూడా మనం ధ్యానం గురించి ఒక్క మాటనన్నా తీయాలి. 20 మాటలు మాట్లాడితే ఒక్క మాటనన్నా చెప్పాలి. వాళ్ళు చెయ్యని చేయకపోని మన వంతు మన ధర్మం
పంచడం అవుతుంది,
పంచాలి. ఇంటింట ధ్యానం చెప్పండి మంచిగా. ఇంటింటికి వెళ్ళి ఒక గంట సేపు చేయించండి పక్కన వాళ్ళ ఇంట్లల్లో టైం ఉన్నప్పుడు. ఎందుకంటే ఆ కుటుంబం అంతా ధ్యాన కుటుంబం అవుతది.
అవును.
ఇప్పుడు నేను 145 ఇండ్లు చేయించాను, ఇంటింట ధ్యానం పెడుతున్నాను. ఎందుకంటే మనం చేస్తున్నాము కానీ మన కుటుంబం అంతా చేస్తున్నారు, మరి పక్క వాళ్ళు కూడా బాగుండాలని కోరుకోవాలి. ఆ పక్క వాళ్ళు బాగుండాలంటే మనం పోయి వాళ్ళకి చెప్పాలి ధ్యానం గురించి. మనం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది కదా.
అవును.
వాళ్ళకు రోజు చెప్తూనే ఉండాలి. ఏ రోజు ఒక రోజు వాళ్ళకి తగులుతుంది.
కొంతమంది స్వీకరించారు మేడం, అంటే యాక్సెప్ట్ చేయట్లేదు, అంటే వింటున్నారు.
చెప్పడం మన ధర్మం అంతే. ఇప్పుడు మీకు క్లాస్ జరుగుతుంది రండి అని చెప్పాలి. వాళ్ళు ఇష్టం ఉంటే వస్తారు, లేకుంటే లేదు, అంతే. వాళ్ళకు 360 జన్మలు దాటాలి ధ్యానంలోకి రావాలంటే. ఆశ్రమం కాదు
ఓకే.
ధ్యానం చేయడం అంటే. జన్మ జన్మల కర్మలన్నీ దగ్ధమైన వాళ్ళే వస్తారు దీంట్లోకి. ఉండి కూడా మళ్ళీ చేస్తూ దీంట్లో నుంచి వెళ్ళిపోతారు.
అవును.
చేసి కొన్ని సంవత్సరాలు చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కర్మలు అలా చేస్తాయి. అందుకోసమే ధ్యానము ఎప్పుడు కూడా ఒక భోజనం ఎలా చేస్తున్నాము అంటే, మనం ఎంత ప్రేమతో భోజనం చేస్తామో ధ్యానం కూడా అంత ప్రేమతో చేయాలి రోజు కూడా.
అవును మేడం.
ఎవరో ఏదో చెప్పిండ్రు, ఏదో విన్నామని కాదు.
అవును.
మనం మనస్ఫూర్తిగా ఆహ్వానించుకుంటే అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది ప్రతి దాంట్లో కూడా. మేము 21 సంవత్సరాలు అయింది.
అవును. చెప్పారు మేడం.
21 సంవత్సరాల నుంచి నేను ఏ రోజు ధ్యానం వదలలేదు. ఎంత హనీజీగా ఉన్నా సరే నేను లేచి ఫస్ట్ మెడిటేషన్లోనే కూర్చుంటా, పని పక్కకు పెట్టేస్తా, ఫస్ట్ ధ్యానం. ధ్యానం తర్వాతనే మన పని స్టార్ట్ చేయాలి. అదే మీరు నేనేమంటున్నానంటే, మీరు ఇప్పుడు జూమ్ క్లాస్ చేస్తున్నారు, ఇంకా సాధన పెంచుకోండి.
అవును.
ఒక విషయం, మాట,
ఓకే.
అవును.
మనం ఏం మాట్లాడుతున్నాం, ఒక రోజు మౌనం ఉండండి, మౌనం కూడా పాటించండి.
మీద ధ్యాస. అవును.
మళ్ళీ ఎదుటి వాళ్లకు మనం చెప్పడానికి ప్రయత్నం చేయండి ధ్యానం.
ఓకే.
ఎప్పుడు మనం ఎదుటి వాళ్ళకు ఎంత అయితే చెప్తుంటామో మన లోపల ఆనందం ఎక్కువ వస్తుంది. నేను అనుభవిస్తున్నాను అది. నేను ఈ ఒక 1 వీక్ అయింది మెడిటేషన్ క్లాసెస్ చెప్పడానికి పోయినా, ఒక 20 క్లాసులు చేశాను. 20 క్లాసుల్లో వాళ్ళు ఎంత ఆనందపడ్డారంటే నాకు అసలు వాళ్ళ ఆనందమే నా ఆనందం అనిపించింది నాకు. మన ఇంట్లో పనులు చేస్తే అంత ఆనందం రాదు. మరి నేను అంత ఆనందం పొందాను కాబట్టి ఈరోజు చెప్తున్నాను. 1 వీక్ వెళ్ళేసి వస్తే అసలు నాకు దినము, రాత్రి, పగలు, రోజు ఏమీ తెలియదు. రోజు 8-9 క్లాసులు చేశాను. 1 అవర్ మెడిటేషను, 10 నిమిషాలు మాట్లాడడం. వాళ్ళు ఎంత హ్యాపీ అయినంటే అంత హ్యాపీ అయినరు. అసలు తినడానికి కూడా సమయము దొరకలేదు. అదే టైంలో 10 నిమిషాలలో తినడము, ధ్యానం చెప్పడం. ఆ 8 గంటలు ధ్యానం చేసిన తర్వాత అసలు ఎట్లా అనిపించిందంటే, అసలు నేను ఈడ ఉన్నానా లేదా అన్నట్టు అయింది నా శరీరం.
ఓకే.
ఒక అంటే లైట్ వెయిట్ అయిపోతుంది మన బాడీ. అలా చెప్పుకుంటూ వెళ్ళాలి. చాలా ఉన్నారండి మనకు అనుకుంటున్నాం మనము ఈ సరౌండ్ గురించి ఆలోచిస్తున్నాం మనము, మన సరౌండ్ గురించే ఆలోచిస్తున్నాం. ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు తెలియని వాళ్ళు.
అవును మేడం. అవును.
30 కోట్ల మంది ఉన్నారు తెలియని వాళ్ళు. అలా యాడ కొంచెమే తెలిసింది, 1 కోటి 2 కోట్ల మందికే తెలుసు ధ్యానము.
ఓకే.
ఇంకా చాలా ఉన్నాయి.
అవును.
అవును.
అందుకోసమే మనం చెప్పడానికి చాలా ప్రయత్నం చేయండి. మీరు వీలైనంత సేపు ఒక ముగ్గురు నలుగురు కలిసి వారంకి ఒక్క రోజైనా అలా అలవాటు చేసుకోవాలి మనం.
ఓకే.
ఇతరులకు మనం ఎప్పుడైతే ఇస్తుంటామో అది తిరిగి మనం పొందుతాము. ఏదైనా సరే, డబ్బైనా సమయమైనా ఏదైనా సరే.
ఓకే.
తన్ను మన్ను ధన్ను, మనకి ఏది వీలైతే అది చేయొచ్చు.
ఓకే.
అట్లా మనము ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవాలి. ఎప్పుడు కూడా మన దగ్గర ఎనర్జీ ఉన్నదంటే మనం ఇతరులకు ఇవ్వగలుగుతాం. ఇప్పుడు డబ్బు నా దగ్గర 1 కోటి రూపాయలు ఉందండి, మీరు 1,00,000 రూపాయలు అడిగారు, నేను ఈజీగా ఇచ్చేస్తాను మీకు, ఎందుకంటే నా దగ్గర ఉంది కాబట్టి ఇచ్చేస్తాను. అట్లా మనం ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, మనం పంచడానికి మనకు ఆటోమేటిక్గా అవకాశం వచ్చేస్తది. మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు కానీ ఏమనరు.
ఓకే.
మన ఎనర్జీ పెరిగినప్పుడు, మనం కరెక్ట్ గా చేసినప్పుడు మనకి ఎవ్వరు ఏమనరు.
ఓకే.
అన్ని అద్భుతంగా ఉంటాయి. అది నేను అనుభవిస్తున్నాను, నేను చెప్తున్నా కదా.
Okay madam.
5 వరకు. ఓకే.
ఓకే.
హాయిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. ఎంతో మంది గురువులతో మనం ధ్యానం చేస్తున్నాము. 42 మాంక్స్, 62 మాంక్స్ వారి చైతన్యంతో ధ్యానం చేస్తున్నాము. ప్రకృతితో ధ్యానం చేస్తున్నాము. కైలాసపురి నుంచి శక్తిని తీసుకుంటున్నాము. బెంగళూరు వ్యాలీ పిరమిడ్ నుంచి శక్తిని తీసుకుంటున్నాము. తిరుమలనాథ నుంచి శక్తిని తీసుకుంటున్నాము. మన శరీరం అంతా శక్తివంతమైపోయింది. బ్రహ్మరంధ్రము నుండి రెండు కళ్ళల్లోకి అపారమైన శక్తిని తీసుకుంటున్నాము. రెండు చేతుల్లోకి అపారమైన శక్తిని తీసుకుంటున్నాము. రెండు కాళ్ళలోకి అపారమైన శక్తిని తీసుకుంటున్నాము. మన 7 చక్రాల లోపల, 7 చక్రాల లోపల క్లీనింగ్ జరుగుతుంది. మన ఎనర్జీ అంతా వెళ్తుంది అక్కడికి. ఆ చక్రాల లోపలంతా క్లీనింగ్ జరుగుతుంది అనుకోండి. హాయిగా ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస. మనము జన్మ జన్మల్లో ఎంతో ధ్యానం చేశాము. మరి ఈ జన్మలో మనమంతా కలిసి ధ్యానం చేస్తున్నాము. హాయిగా కూర్చుందాము. ఎటువంటి ఆలోచన వచ్చినా సరే శ్వాసనే గమనించండి ప్రశాంతంగా.
Last 30 seconds.
20 seconds, 10 seconds, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. మెల్లిగా రెండు చేతులు కళ్ళపైన పెట్టుకోండి. 5 సెకండ్స్. 5. ధ్యానం చేసాం గురువులందరికీ thank you, thank you, thank you.
Okay madam, thank you very much. Masters అందరికీ కూడా thank you. అమ్మ మీకు చెప్పండి.
నేను ఒక టాపిక్ చెప్తాను.
చెప్పండి.
ఈ ప్రతి నెల 11 రోజులు 11 గంటల ధ్యానం ఉంటుంది తిరుమలనాథలో.
ఓకే.
సాగర్.
అవును మేడం.
అయితే మనం ఒకసారి ప్లాన్ వేసుకుందాము, తిరుమలనాథకు వెళ్ళాలి. అక్కడ దాదాపు సారు జ్ఞానేశ్వర్ సారు ఒక 30 పౌర్ణిమలు చేశారు, 24 అవర్స్.
తప్పకుండా. ఓకే.
చాలా హై ఎనర్జీ ఉంది అక్కడ.
ఓకే.
అక్కడ వెళ్ళేసి వచ్చిన తర్వాత చాలా మార్పులు వస్తున్నాయి అందరికీ. అయితే మనమంతా కూడా ఎప్పుడన్నా నేను ప్రోగ్రామ్ ఉన్నప్పుడు చెప్తాను. ఒక 2 డేస్ అంటే పోయి రావడం కుదరదు, ఒక రోజు ఉండి తెల్లారి మళ్ళీ నైట్ వరకు వచ్చేసేయచ్చు. లేదంటే 2 డేస్ ఉన్నా పర్వాలేదు, 11 డేస్ కూడా ఉండొచ్చు ఉండేవాళ్ళు.
Okay madam.
ఎంతో ఎనర్జీ పొందుతాం మనం. ఎందుకంటే నేను ఆ ప్లేస్ వెళ్ళిన తర్వాత నాకు చాలా మంది కనెక్ట్ అయ్యి ఎంతో మార్పులు చెందారు.
ఓకే.
నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను.
తప్పకుండా మేడం, చేద్దాము. మనం జ్ఞానాన్ని పొందాలి, ధ్యానాన్ని ఎక్కువ సాధన చేయాలి కాబట్టి ఎనర్జీస్ కూడా అవసరము.
ఇగో ఈ అబ్బాయి చిన్నప్పటి నుంచే ధ్యానం చేస్తున్నాడు చూడండి.
మన
హాయ్.
మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము తప్పకుండా
చెప్తా, నేను ఫ్లయర్ పెడుతుంటా.
ఓకే.
అయితే ఒక 4 డేస్ అక్కడ మంచిగా ఉంటది, చాలా అన్ని వసతులు ఉన్నాయి మనకు.
ఓకే.
ఉండడానికి, పడుకోవడానికి, భోజనము, అన్ని వసతులు చాలా బాగున్నాయి. మనం ఎక్కువ ధ్యానం చేయగలుగుతాం అక్కడికి వెళ్తే.
ఓకే.
9 అవర్స్ కూడా కూర్చునే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అక్కడ కూర్చుంటాం మనం, ఆటోమేటిక్ ఆ ఎనర్జీలో కూర్చుంటాం.
అదే
చాలా అద్భుతంగా ఉంటది.
అవునులే, ఇంట్లో ఉంటే ఈ పనులతో చేయలేము కాబట్టి అక్కడ వెళ్ళడం ఇంకా మంచిది.
చాలా మంచిది. ఒక 2 డేస్ ఎప్పుడైనా టైం ఇస్తే వెళ్దాం.
ఓకే. తప్పకుండా తప్పకుండా.
ప్రతి నెల ఉంటది.
Thank you.
Okay madam, thank you, thank you.
Okay.
Okay.
Meena madam.
అదే.